నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. కురుముల ఆరాధ్య దైవమైన బీరప్ప గుడిని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేయడం దారుణమని కురుమ సంఘం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనపై రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గొల్ల కురుములందరూ ఐక్యంగా పోరాడి బీరప్ప ఆలయ పునర్నిర్మాణం కోసం కృషి చేయాలి అని పిలుపునిచ్చారు. సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం ఈఎస్ఐ ఆసుపత్రి సమీపంలో ఏళ్ల తరబడిగా మొక్కులు అందుకుంటున్న కురుమల కుల దైవం బీరప్ప ఆలయాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేసి విగ్రహాలను ఎత్తుకెళ్లిన ఘటనపై కుర్మ సంఘం సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నిర్మించుకున్న బీరప్ప ఆలయంలో ప్రతి ఐదేళ్లకొకసారి బీరప్ప జాతర ఘనంగా నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుందన్నారు. మహిమ ఉన్న బీరప్ప ఆలయాన్ని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేయడం దారుణమన్నారు. కురుమల మనోభావాలను దెబ్బతీసేలా వ్యవహరించిన వారిని గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలి అని ప్రభుత్వాన్ని కోరారు. రాష్ట్రంలోని ప్రతి కురుమ సోదరుల ఐక్యతతో ముందుకు వచ్చి న్యాయం జరిగేలా పోరాడాలి అని కోరారు.
ఈఎస్ఐ పక్కకున్నటువంటి స్థలం లోపల ఉన్నటువంటి పురాతనమైనటువంటి టెంపుల్ బీరప్ప టెంపుల్. గతంలో మందుల గ్రామం దయచేసి భూమి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్టేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంచుమించు ఒక పదకొండు వేల ఎకరాల భూమిని ఈ రెండు కంపెనీలకు, పక్క కంపెనీలకు అన్నిటికీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మాకున్న స్వేచ్ఛను సరిగా వినియోగించుకోవడానికి మేము వస్తుంటే మాకు అడ్డు తగలడం కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఎందుకంటే ఈడ గతంలో ఇక్కిసైట్లో టెంపుల్ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి విగ్రహాలను కూడా తీసుకొని పొమ్మంట అని చెప్పడం జరిగింది. తీసుకొని వచ్చినాం. మల్లన్న టెంపుల్ తీసుకొని వచ్చినాం, సోమన్న టెంపుల్ తీసుకొని వచ్చినాం, అదేవిధంగా సౌడమ్మ టెంపుల్ కూడా తీసుకొని వచ్చినాం. విగ్రహాలు తీసుకొచ్చి ఇక్కడ ఆలయాలను కట్టుకొని ఇక్కడ పూజలు చేస్తూ ఉన్నాం. గతంలో దీన్ని కూడా అంతకన్నా ముందే ఓల్డ్ రామచంద్రపురం, మందుమూల, శ్రీనివాస ఏదైతే కాచెడిపల్లె వీళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరి సమక్షం లోపలనే ఇక్కడ ఈ యొక్క టెంపుల్ను, బీరప్ప టెంపుల్ విగ్రహాలను పెట్టడం జరిగింది. అప్పట్లోనే పెద్దలందరూ కూడా పూజలు చేస్తూ ఉండి మధ్యలో కొద్దిగా ఇబ్బంది ఉండడం వల్ల మరి అందరం కూడా టెంపుల్ ఇప్పటిదాకా యాదగిరి గారు కానీ అదేవిధంగా అంజయ్య గారు గారు చెప్పినటువంటి విషయాలను ముందుకు తీసుకొస్తున్నాం. ఎందుకంటేనంటే ఒక్కొక్కటి ఇప్పుడు మా కులమే మొదలు గొర్రె మేకలు బర్రెలను మేపుకునే కులం. మేము ముందుకు వచ్చేసి ఏదైనా సమస్యను పరిష్కరించుకోవాలనుకుంటే మేమందరం ఏకమై ఆ యొక్క సమస్యను పరిష్కరించుకుంటాం. అలాంటి మేము ఎప్పటి సంచార జాతుల లేక అంతా తిరుగుకుంటూ చేసుకుంటూ ఈ రోజు జీవనం గడుపుతున్నారు. అలాంటి జీవనం గడుపుకుంటూ పూజ చేసుకున్నటువంటి టెంపుల్ తీయడం అంటే ఎంతవరకు కరెక్ట్? ఇది బీరప్ప టెంపుల్ అంటేనంటే ఇప్పటిదాకా అందరు చెప్పిండ్రు, మరి దాని గురించి మేము ఎక్కువ చెప్పదలుచుకోలేము. ఎట్లయితే ఈ టెంపుల్ తీసేసిర్రు, తీసేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో నిజంగా అది ఖచ్చితంగా ఇవి పాతవి కాకుండా ఇది చేస్తున్నాం అంటే మీరు ఎవరికైనా చెప్పండి, ఇది చేయండి. మేము ఇప్పుడు చేసి కూడా ప్రతి సంవత్సరం దీనికి పూజ చేస్తున్నాం. అక్కడ మల్లన్న చేత జాతర చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఓ ఏటను ఓపించేసి ఇది చేసి నైవేద్యాలు గివేద్యాలు అన్నీ పెట్టేసి మరి ఏ విధంగా అయితే బోనాలు మరి నైవేద్యాలు పెట్టుకొని తీసుకొని పోతా ఉన్నాం. అలాంటి మా విగ్రహాలను తీసుకొని పోవడం అనేది ఎంతవరకు సమంజసం? ఎవరు తీసుకుపోయారో వాళ్ళు నిజంగా మరి అవి ఎక్కడ పెట్టారో కూడా చెప్పి తీసుకొని వచ్చి మేము ఇప్పుడు చెప్పినట్టు ప్రభుత్వం దృష్టికి పక్క. ఇప్పుడు ఈరోజు గవర్నమెంట్లే ప్రతి సంఘానికి ఐదు ఎకరాలు పది ఎకరాలు భూములు ఇచ్చినాయి. ఈరోజు ప్రతి ఒక్కరు గుడి కట్టుకుంటే ఇక్కడ బీరప్ప గుడి కట్టుకుంటే తెల్లపురం లోపల ఓ ఎకరా భూమి ఇచ్చిపోయారు మొన్న ఎమ్మెల్యే గారు. అదేవిధంగా నల్లపల్లి కానీ వెల్లుల కానీ ఇట్లా గవర్నమెంట్ భూముల లోపల ఆలయాలు నిర్మించుకొని పూజలు చేసుకునే వాళ్ళకు వాళ్ళకు పూర్తి సహకారాన్ని ప్రభుత్వం అందిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యల ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు.